Yeah, consignment dispatch కావాలి ఇమీడియట్గా.
సార్. ఓ మీరా?
I call you back. Yeah,
ఏం సార్ పిలిపించారు?
నువ్వు సెలెక్ట్ చేసిన గిఫ్ట్ మా అమ్మాయికి నచ్చింది. Thanks.
Sir, నా వల్ల మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా?
మంచే జరిగింది.
మరి ఎందుకు సార్ అంత సీరియస్గా thanks చెప్తారు? నవ్వుతూ చెప్పండి సార్. మీరు మీ అమ్మాయి మాట్లాడుకుంటారా? మాట్లాడుకోరు కదా. పొరపాటున మీరు మీ అమ్మాయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ప్లేట్లు స్పూన్లు సౌండ్లు తప్ప వేరే సౌండే ఉండదు కదా.
ఇదంతా నీకెలా తెలుసు?
సార్, మీ సీరియస్నెస్ చూస్తే అనిపించింది సార్. మీరు ఇలా ఉంటే ముక్కు మొహం తెలియని నేనే ఇంత హర్ట్ అయితే, అలాంటిది మీ సొంత కూతురు ఎంత హర్ట్ అయిందో ఒక్కసారి ఆలోచించండి సార్. ఉంటాను సార్.
Good morning.
అమ్మా సంధ్య, గుడ్ మార్నింగ్.
నాన్న.
My child.
నాన్న, చాలా ఆనందంగా ఉంది నాకు. చిన్నప్పటి నుంచి నిన్ను నవ్వుతూ చూడాలని, నవ్వుతూ మాట్లాడాలని ఎన్నోసార్లు అనుకున్నాను.
I'm sorry రా. ఊహ తెలిసినప్పటి నుంచి డబ్బు సంపాదనే ధ్యేయంగా బతికాను. లైఫ్లో డబ్బుంటే చాలు, డబ్బు కన్నా విలువైంది ఏది లేదనుకున్నాను. కానీ ఒక చిన్న చిరునవ్వుని ఎన్ని కోట్లిచ్చినా కొనలేమని నాకిప్పుడే అర్థమైంది.
ఇప్పటికైనా మీరు మారారు, అది చాలు నాన్న.
చాలంటే కుదరదు. ఈవినింగ్ ఇద్దరం కలిసి తాజ్లో dance with dinner.
Wow!
Yeah.
ఏంట్రా అభి ఫేస్ దేవదాసులో పెట్టావు?
మందు లేదు కానీ అంకుల్, పొజిషన్ మాత్రం అదే.
మందు కుట్టేంత బాధ వచ్చిందిరా నీకు?
Love failure.
Love ఫెయిల్యూరా?
అవును అంకుల్, నేను చిట్టిని లవ్ చేస్తున్నాను.
చిట్టి చీ కొట్టిందా?
నేనే డ్రాప్ అయ్యా.
ఎక్స్ప్రెస్ చేయకుండా లవ్ ఫెయిల్యూర్ ఏంట్రా? అసలు ఎందుకు డ్రాప్ అయ్యావు నువ్వు?
చిట్టిని బుజ్జి లవ్ చేస్తున్నాడు.
అమ్మ నాన్న కొడక దొరికారు. అరే మరి చిట్టి అని లవ్ చేస్తుందిరా?
ఇంకా లేదు.
మరి నువ్వెందుకు డ్రాప్ అవటం? వెళ్ళి చెప్పేయ్.
బుజ్జి ఫీల్ అవుతాడేమో.
ఏడు సైడ్ ఎదవా. అయినా వేరే వాడు ఐస్ క్రీమ్ తింటున్నాడు, నువ్వు తింటూ మానేస్తావంటరా? ఇది అంతే, అస్సలు వదలుకో, రెచ్చిపో.
All the best రా.
Thank you uncle.
I love you, I love you. ఫ్లోలో వచ్చేస్తుంది, ఫ్లో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
ఏంటి ఫ్లవర్ పట్టుకుని వచ్చావు? I love you. I too.
ఏమే, నా డబ్బులతో బాగా దొబ్బి తిని ఇప్పుడు వాడు ఫ్లవర్స్ తీసుకుంటావా? ఎంత ధైర్యమే నీకు! ఉండు వస్తున్నా.
ఎస్,
మిత్ర ద్రోహి, చిట్టిని సీరియస్ గా సిన్సియర్ గా నేను లవ్ చేస్తున్నాను నీకు తెలుసు కదరా.
నేను లవ్ చేస్తున్నా నీకు తెలుసు కదరా. నీకోసం నా మనసును చంపేసుకున్నా, కానీ మీ బాబాయ్ వాడెవడో ఐస్ క్రీమ్ తింటే నువ్వు మానేస్తావా అని ఇన్స్పైర్ చేశారు. అందుకే నేను ఎక్స్ప్రెస్ చేశా.
నువ్వు అడిగితే 10 ఐస్ క్రీమ్ అయినా కొన్నిచ్చేవాటి కదరా. బుజ్జి కన్నుల్లో ఎప్పుడు ఆనందం చూడాలని చెప్పేవాడివి కదరా.
ఎప్పుడు నీ కళ్ళలో ఆనందం చూసుకున్నాను, ఈ ఒక్కసారి నా కళ్ళలో చూడు బావా.
1 ఇయర్ గా నేను ట్రై చేస్తే 1 అవర్ లో వీడు పికప్ చేసేస్తాడు. దీనికి కారణం బాబాయ్. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏదైనా చెయ్యాలి. ఏరా, నా లవ్ నాకు దూరం చేస్తావా? నీ లవ్ నీకు శాశ్వతంగా దూరం చేస్తాను రా. ఒక్కటి లవర్ నీ ఇంకోటి పికప్ చేస్తే ఆ ఫీలింగ్ ఏంటో నువ్వు అనుభవించాలరా, అనుభవించాలరా నా బాబాయ్. ఎవరు చూడలేదు. ఇంగి బింగి బంగి బై. ఈ కారుకు బౌలింగ్ ఎందుకు? నా త్రోయించాలు. టైమింగ్ మిస్ అయిపోయింది. కరెక్ట్ గా వచ్చి క్యాచ్ చేస్తాడు. దగ్గరకు వస్తున్నాడే.
రే, యుద్ధం నీకు నాకు మధ్యలో కారణం లాక్కో.
చెప్పు. అంపైర్ వేసి ఫైట్ చేయడానికి ఇదేం WWF కాదు, ధర్మయుద్ధం చేయడానికి ఇదే మహాభారతం కాదు.
రే, ఆ కారు నాది కాదురా.
అయితే నాకేంటి? I want revenge. నువ్వు నాలోని చెడగొట్టా, నేను నీలో. I like you.
చెత్త నాయాల.
Thank you, same to you. ఎవరు చూడలేదు.
డాడీ,
యా రా, కూర్చో. డియర్, ఏంటి నాతో ఏదైనా చెప్పాలా?
మీతో ఓ విషయం చెప్పాలి.
ఏంట్రా అది?
డాడీ, నేను ఒక అతన్ని లవ్ చేశాను.
రియలీ?
Yes dad.
ఇన్నాళ్ళు నా కూతురు చిన్నపిల్ల అనుకున్నాను, కానీ పెద్దానివైపోయావు. పరిచయం చేస్తావు మరి?
Sure daddy, bye.
<laughs> Bye. Ravindra వాడెవడో కనుక్కో.
Sir. Yes sir.
సార్, మన మేనేజర్ గారు వచ్చారు.
సార్ రమ్మన్నారంట.
నా కూతుర్ని ఒకడు ప్రేమిస్తున్నాడు, వాడిని ఏం చేద్దాం? ఏం చేద్దాం అంటావు?
నాకు అరగంట టైం ఇవ్వండి సార్, వాడు తల తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తాను.
నీ అభిప్రాయం ఏంటి? నీ అభిప్రాయం ఏంటి?
అతను చెప్పింది కరెక్ట్ సార్.
అది నీ తమ్ముడైతే? జస్ట్ జోక్ చేశానంతే. నీ తమ్ముడు నా కూతురు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. I'm happy, I'm happy.
Thank you sir. Hello.
Reports అన్ని నార్మల్ గానే ఉన్నాయన్నారు రిషి.
హాయ్.
ఏ హాయ్ వదినా, తిను మా ఫ్రెండ్ సంధ్య.
నమస్తే.
బాగున్నావా? సరే, నువ్వు జ్యూస్ తాగుతా ఉండు, నేను వెళ్ళి మెడిసిన్స్ తీసుకొస్తా.
సరే వదినా.
ఎలా ఉంది?
కారా బాలేదు.
తొక్కులో కార్ గురించి కాదు నేను అడిగింది, నీ గురించి.
బాగానే ఉంది. అయినా సంధ్య, నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న డౌట్. అంత ఖరీదైన కార్ని రూపాయి చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చేసావు, మన బ్యాక్గ్రౌండ్ ఏంటో?
Devaraj group of industries. నీకు దేవరాజ్ గారు తెలుసా?
తెలిసే, నీ పర్సనల్గా కూడా కలిసాను ఆయన్ని.
నా ఫాదర్.
ఫాదరా? I mean love sir.
ఆ అమ్మాయి నీకంటే పూరా, రిచ్చా, లేక నీరేంజా?
అదేం సార్ అలా అడిగారు?
ఆ అమ్మాయి నీకంటే రిచ్ అయితే అది ప్రేమ కాదు, ఆశ. ఆశ పడద్దు, నేను ఇష్టపడను.
రిషి ఎక్కడికి? రిషి, రిషి, రిషి ఆగు రిషి, ప్లీజ్ రిషి.
రే రిషి, ఎక్కడికి రా? ఎక్కడికి వెళ్తున్నావు?
మిస్టర్ దేవరాజ్,
ఏ Rishi, what happened to you man?
చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నారు sir.
What are you talking?
నా కూతురికి నీకంటే గొప్పవాడి నుంచి పెళ్లి చేద్దాం అనుకున్నా, నా కూతుర్ని మర్చిపో అని ఒక్క మాట మీరు చెప్పుంటే మళ్ళీ జన్మలో మీకు కనిపించేవాడిని కాదు సార్.
ఏంటయ్యా నువ్వు చెప్పేది?
మీ కూతుర్ని ప్రేమిస్తున్నానని నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారు కదా.
నేను నిన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నానా? చూడు రిషి, నువ్వు పరిచయం కాకముందు నా కూతురికి ఏదైనా కొనివ్వడమే నాకు తెలుసు. నువ్వు పరిచయం అయ్యాకే ప్రేమను పంచడం తెలిసింది. పిచ్చోడా, ప్రేమంటే ఏంటో తెలియని నా కూతురికి ప్రేమించడం మాత్రమే తెలిసినోడు భర్తగా వచ్చాడని తెలిసి ఎంత సంతోషించానో తెలుసా? కావాలంటే మీ అన్నయ్యని అడుగు.
అవునరా, మీ పెళ్లికి మా బాస్ ఎప్పుడో ఒప్పుకున్నారు.
ఏం జరిగిందో తెలియకుండా ఏదేదో మాట్లాడేశాను, సారీ సార్.
ఇంకా సారేంటయ్యా, నన్ను మామయ్య అని.